Welcome to Y News. నేను మమత.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.
కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందని ప్రభుత్వ విప్ యనమల దివ్య పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తుని మండలం హంసవరంలో జరిగిన ప్రజా దర్బార్కు సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ యనమల దివ్య హాజరయ్యారు. అనంతరం మాజీ సర్పంచ్ కాలిబోయిన జోగారావు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు కాలిబోయిన గంగారావు ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజా దర్బార్కు భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను చాలా ఓపికగా అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య రాజకీయాలకు తావు లేకుండా ప్రతి సమస్యను పారదర్శకంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రజా దర్బార్ ముందుకు వచ్చిన సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రెవెన్యూ, హౌసింగ్, పెన్షన్లు వంటి సమస్యలు ప్రజా దర్బార్ ముందుకు వచ్చాయి. అందరి సంక్షేమమే లక్ష్యంగా సుపరిపాలన అందిస్తామని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగు యువత అధ్యక్షుడు Kaliboina Durgaprasad, model school chairman Krishna, Amalapuram Satyanarayana, doctor Vijay, Palleti Simhachalam, Neelapu Venkatareddy, Chukka Ramesh Reddy, Nakka Veerababu, కూటమి నాయకులు పాల్గొన్నారు.
చాలా ముఖ్యమైన ప్రాబ్లమ్ జగనన్న లేఅవుట్ అంట. ఇప్పుడే వస్తున్నాయి చాలా అర్జీలు. దానిపైన చాలా మంది 100 మంది బాధితుల వరకు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా ఒక పరిష్కారం ఇప్పించమని ఎంఆర్ఓ గారికి చెప్పాము. అది మేము తప్పకుండా ఫాలో అప్ చేస్తాం దాని గురించి.
ఈ ప్రోగ్రామ్ మన హంసవరంలో వచ్చేసి 537 మంది ఉన్నారు అర్హతగా మన పిల్లలు. వాళ్ళందరికీ కూడా అందరికీ కలుపుకొని కేవలం మన హంసవరానికి 69,81,000 ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలి, మీ పిల్లలు చదవాలని మేము మా కూటమి ప్రభుత్వం కోరుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని ఆ డబ్బులు సద్వినియోగం చేసుకొని పిల్లల్ని అందరినీ బయటకు పంపించండి, బాగా చదివించండి పిల్లల్ని, మాలాగా నాయకులుగా తయారు చేయండి వాళ్ళందరినీ కూడా. మీ అర్జీలు ఆల్రెడీ తీసుకున్నాము. ఆ అర్జీలు పరిశీలించి మీకు తెలుస్తుంది. ఊరు నాయకులు వచ్చి మీకు చెప్తారు ఇలా ఓపెన్ అయింది వచ్చి పెట్టుకోండి అని, మీరు తప్పకుండా పెట్టించుకోండి. మేము పార్టీలకు అతీతంగా ఇక్కడ పనిచేస్తున్నాము. ముందు ప్రజలు బాగుపడాలనేది ఒక్క ముఖ్య ఉద్దేశంతో మేము ఇక్కడికి వాళ్ళ ప్రజా దర్బార్ పెట్టి మీకు అర్హతలైన అందరికీ కూడా పెన్షన్ కానీ, హౌసింగ్ లోన్ కానీ, హౌసింగ్ సైట్ కానీ మీకు వచ్చేలాగా పార్టీకి అతీతంగా మీకు మేము ఇస్తాం. మీరు నాయకుల దగ్గరకు వచ్చి ఆన్లైన్ ఓపెన్ అయినప్పుడు నాయకుల దగ్గరకు వచ్చి పేరు పెట్టించుకోండి. ఓకేనా? Thank you very much. అందరికీ నమస్కారం. ఇవాళ హంసవరంలో ఏదైతే వారం వారం ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామో కూటమి ప్రభుత్వం తరపున, అది ఇవాళ హంసవరంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ చాలా మంది రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఎజెండాలో భాగంగా ఇక్కడ సన్మానాల తదనంతరం 2 మొక్కలు నాటుతాం.
ఇక్కడ రెవెన్యూ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి. అవన్నీ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము. అవి తక్షణమే పరిష్కరించవలసిందిగా మేము ఎంఆర్ఓ గారిని కోరాము. అలాగే మన పెన్షన్లు, హౌసింగ్ సైట్స్, హౌసింగ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా మటుకు అర్జీలు వచ్చినాయి. అవి కూటమి ప్రభుత్వం నుంచి ఆదేశం రాగానే, ఆన్లైన్ వెబ్సైట్ ఓపెన్ కాగానే వాళ్ళందరికీ కూడా పార్టీకి అతీతంగా ప్రజలందరూ బాగుండాలనేది మా కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఏ పార్టీకైనా సంబంధించిన కానివ్వండి, ప్రజలందరూ బాగుండాలి అనేది మా యొక్క ఆలోచన. కాబట్టి వెబ్సైట్ ఓపెన్ కాగానే వాళ్ళందరికీ కూడా పేర్లు పెట్టిస్తామని వారికి ఒక ప్రామిస్ చేయడం జరిగింది. ఇలాగా ప్రజల ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇమీడియట్ గా మేము ఎక్కడైతే సాల్వ్ చేయగలుగుతామో ఈ ప్రజా దర్బార్ వల్ల మేము అవి సాల్వ్ చేయగలుగుతున్నాము. ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు ఈ ప్రజా దర్బార్ నిర్వహించడం వల్ల. అలాగే మనం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి సుపరిపాలన మొదలుకొని ఇవాళ ఏడాది ఆల్మోస్ట్ 1 ఇయర్ పైనే అయ్యింది, 4.1 వర్షన్. ఈ సుపరిపాలనలో ఈ ఏడాదిలో మన ప్రభుత్వం చేపట్టిన మంచి విజయాలు, చేపట్టే కార్యక్రమాలు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఇవాళ పొద్దున్న మనం చెప్పడం జరిగింది. మన క్లస్టర్లకి, బూత్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి ఇవన్నీ మనం ఈ నెల 2వ తారీఖు నుంచి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. డోర్ టు డోర్ కార్యక్రమం మనం చేపడుతున్నాము. ప్రజలకి మన కూటమి ప్రభుత్వం వల్ల ఎంత ఉపయోగపడిందో, ప్రజలకి ఎంత ఉపయోగపడిందో, గ్రామానికి ఎంత ఉపయోగపడిందో, అలాగే రాష్ట్రంలో ఎంత మంచి డెవలప్మెంట్ అవుతుందో ఇవాళ 2వ తారీఖు నుంచి మనం అంతా కూడా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కూడా డోర్ టు డోర్ ప్రోగ్రామ్ చేసి వారికి వివరించడం చేయడం జరుగుతుంది. జై హింద్, జై తెలుగుదేశం.
తరగతులు ఉన్నాయండి. రోల్ తక్కువగా ఉంది. ఒక స్కూల్లో 1 నుంచి 5 మోడల్ ప్రైమరీ స్కూల్ చేయడం వల్ల మనకి రోల్ చాలా ఎక్కువగా ఉంది. కొంచెం రూమ్స్ కంజెస్టెడ్ గా ఉన్నాయి కాబట్టి మనకి గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏదైనా ఒక క్లాస్ మనం ఇక్కడ మన వెనకాల ఉంది కదా తక్కువ రోల్ ఉన్న స్కూల్, ఆ స్కూల్లో షిఫ్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కిలోమీటర్ లోపల మాత్రమే డిస్టెన్స్ ఉంది కాబట్టి 4 లేదా 5వ తరగతిలో ఒకసారి పేరెంట్స్ తో మాట్లాడిన తర్వాత ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి మేడం గారి అనుమతితో ఇక్కడ షిఫ్ట్ చేసుకోవచ్చు అండి మనం. Thank you.
Thank you madam.
ఈరోజు మన హంసవరం గ్రామ పంచాయతీకి విచ్చేసినట్టు మన తొలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దివ్యమ్మ గారు మన ప్రజా దర్బార్ కార్యక్రమం హంసవరం గ్రామంలో భారీగా సక్సెస్ అయింది. మరి మేడం గారు ప్రతి ఒక్క అర్జీ కూడా పరిశీలించి తక్షణ పరిష్కారం ఎంతో ఆనందం చేశారు. ఇచ్చిన అర్జీదారులు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. మరి మేడం గారు ఎలక్షన్ ముందు ఎప్పుడైతే గడప గడప తిరిగి అందరికీ పరిచయం చేసుకున్నారో అలాగే ఈ రోజు కూడా గడప గడపకి వెళ్ళినట్టు వాళ్ళందరి దగ్గర అర్జీలు తీసుకుని అందరికీ తక్షణ పరిష్కారం చేసి వాళ్ళందరినీ వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మేడం గారు మా హంసవరం గ్రామంలో ప్రత్యేకించి ఆవిడ చాలా అర్జీలు పరిష్కరించారు. భూ సమస్యలు అయితేనే వేరే వేరే సమస్యలు అయితే అన్నీ కూడా పరిష్కరించారు. అలాగే 3 స్కూళ్ళు, model school, high school, elementary schools కూడా తిరిగి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకుని విద్యాపరంగా కూడా వారికి అన్ని సహకారాలు అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని కొన్ని తక్షణ పరిష్కారాలు కూడా చేశారు. మరి విద్యాపరంగా కూడా అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మా హంసవరం గ్రామం టీడీపీ కార్యకర్తలు కూడా మంచి ఆనందం వ్యక్తం చేశారు. మరి ఆ కార్యకర్తల తరఫున మరి మేడం గారికి వచ్చిన నాయకులందరూ కూడా మా ఇదే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు హంసవరం గ్రామంలో ప్రజా దర్బారు నిర్వర్తించారు.
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారు కొన్ని అక్కడికక్కడికే పరిష్కారం చేశారు. తర్వాత ఉన్న ఈ సమస్యలన్నీ తర్వాత పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ప్రజలందరూ సంతోషాలతో వ్యక్తం చేశారు.
సార్ బాగుంది సార్.
ముందుగా మా గ్రామానికి విచ్చేసినట్టు మా యనమల దివ్యమ్మ గారికి ఘన స్వాగతం పలికాము. అలాగే ప్రజల కోసం చాలా చక్కగా మాట్లాడారు. ఇది మంచి ప్రభుత్వం. ఇది కొరతలు ఎక్కడున్నా కాబట్టి కొరతలు లేకుండా చేసే మా ఎమ్మెల్యే గారు ఏ కొరత లేకుండా నడిపిస్తారు. అలాగే ప్రతి ఒక్క వాళ్ళు వీళ్ళని భేదం లేకుండా ప్రతి సమస్య మరి చక్కగా తీసుకొని మా ఎమ్మెల్యే గారు మా తండ్రి మించిన తలయేడేలాగా మరి యనమల రామకృష్ణ గారి కంట బాగా చేసే మా యనమల దివ్యమ్మ గారు మరి సమస్యలు పరిష్కరించి స్కూళ్ళు చెక్ చేయడమే కాదు, అన్ని బాగుండాలి, అందరూ బాగుండాలి, మంచి ప్రభుత్వం మేము చేస్తామని హామీ ఇచ్చి మా ప్రజలందరినీ మా నాయకులందరినీ ఎంతో ఘనపరిచి ఎంతో సంతోషపరిచి మరి ముందడుగేసినట్టు మా యనమల దివ్యమ్మ గారికి లెక్కలేనంటి స్వాగతాలు పలుకుతామని సభాముఖంగా తెలియజేసుకుంటే ఇటువంటి మరి పదవులు మరొకసారి 5 సంవత్సరాలు పొందాలి, ఇంకొక 5 సార్లు ఎమ్మెల్యే రావాలని ఆశపడుతున్నాం. ఇట్లు తెలుగుదేశం, జై యనమల దివ్యమ్మ గారు, జై తెలుగుదేశం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంచుమించు సంవత్సరం గడిచిన కాలంలో మన ప్రియమైన ఎమ్మెల్యే యనమల దివ్య గారు మన సమస్యల కోసం ప్రజా దర్బారు నిర్వహించారు. దీనివల్ల ఎన్నో సంవత్సరాలు ఉన్న సమస్యలను ఇమీడియట్లీ అప్పటికప్పటికే పరిష్కరించి కొన్ని సమస్యల కోసం ఆవిడ రిక్రూట్మెంట్ తీసుకున్నారు. ఇది కూడా మీకు అతి త్వరలోనే చేస్తారన్నారు. అలాగే మన హంసవరం గ్రామ పంచాయతీ పరిధిలో జిల్లుబారులో మెయిన్ సమస్యలు తుఫాను బిల్డింగ్ అనేది ఒకటి నిర్మించారు. గత హయాంలో నిర్మించి దానికి సరైన వసతులు కల్పించకుండా వదిలేశారు. దాని గురించి గత 5 సంవత్సరాలు ఏ నాయకుడు కానీ పట్టించుకునే డోకరా లేదు. అటువంటిది మన యనమల దివ్య గారు ఇవాళ తుఫాను బిల్డింగ్ ఏంటి, డ్రైన్ వ్యవస్థ ఏంటి, విద్యుత్ స్తంభాలు ఏంటి, శ్మశాన వాటికి ఏంటి, ప్రతిదీ సక్రమంగా తీసుకొని మనకి దానికోసం మనకి పోటీపడ్డారు.
తుఫాన్ బిల్డింగ్ 3 లక్షలు ఇచ్చారని చెప్పి.
అలాగే తుఫాను బిల్డింగ్కి కొంత నిధి కూడా కేటాయించారు. ఇలాంటివి ఇంకా చేయాలని కోరుకుంటూ మన యనమల దివ్య గారి నాయకత్వం, యనమల రామకృష్ణ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వంతో మనం ముందుకు సాగుదామని, ఇటువంటి గ్రామ ప్రజలతో సహకారంతో ఇలాంటివన్నీ ఇంకా విజయాలు మనం ముందు ముందు జరిపించుకోవాలని కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వానికి మరొక్కసారి ధన్యవాదాలండి. ముఖ్యంగా ఈరోజు ప్రజా దర్బార్ అనేటువంటి వినూత్న వేడుక ద్వారా మా హంసవరం గ్రామం తుని రూరల్కి వచ్చి మా సమస్యలు విన్నారు. ముఖ్యంగా తల్లికి వందనం పథకం దగ్గర నుంచి మొదలుకొని భూ సంబంధ సమస్యల వరకు ప్రతి ఒక్క సమస్యకు కూడా శాశ్వతమైన పరిష్కారం, తక్షణ పరిష్కారం ఇవ్వడానికి గురువర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో యనమల దివ్యమ్మ యొక్క చొరవతో ఈరోజు ప్రజా దర్బార్ వేడుక హంసవరం గ్రామంలో కన్నుల పండుగ జరిగిందండి. హంసవరంలో ఉన్నటువంటి 3500 మంది ప్రజలు కూడా వారి యొక్క గోడును దివ్యమ్మ ముందు వారికున్న సమస్యలను వెళ్ళబుచ్చుకున్నారు. అన్నింటికి కూడా సత్వరమైన సమస్యల్ని వారి యొక్క పరిష్కార మార్గాన్ని తెలియజేసిన దివ్యమ్మకు మరొక్కసారి హంసవరం వేదిక ద్వారా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో సహకరించిన సచివాలయం వారికి, సచివాలయ సిబ్బందికి మరొకసారి కృతజ్ఞతలు. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారికి కూడా చక్కగా సహకరించిన పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తున్న పోలీస్ సిబ్బంది వారికి, అదేవిధంగా శాంతి భద్రతల దృష్ట్యా చక్కని సెక్యూరిటీని కల్పించిన పోలీస్ సిబ్బంది వారికి, అదేవిధంగా కోఆర్డినేట్ చేసినటువంటి నా గ్రామంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు మొదలుకొని జూనియర్ నాయకుల వరకు అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ, సమిష్టి కృషితో ఇదే వరవడిని కొనసాగిస్తూ రాబోయేటువంటి పంచాయతీ ఎలక్షన్లో విజయ దుందీబి మోగించి ఈ గ్రామ పంచాయతీలో టీడీపీ అభ్యర్థిని అఖండమైన మెజార్టీతో నెగ్గించేటువంటి గురుతర బాధ్యత మా అందరి భుజాలపై వేసుకొని ఖచ్చితంగా సర్పంచ్ని నెగ్గించి యనమల రామకృష్ణ గారికి మరియు దివ్యమ్మకు కానుకగా ఇస్తామని మరొక్కసారి పునరుద్ధరిస్తూ విరమిస్తున్నాను. Thank you so much. Thank you.